Hallelujah. Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ దేవాది దేవుని శ్రేష్టమైన నామంలో వందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుని జీవాహారంగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనము ధ్యానించుకుందాం. ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవనికిని తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికిని తెలియవు. హల్లెలూయా. చాలామంది ఈ రోజుల్లో అవతలి వ్యక్తిని మనము తప్పుగా జడ్జ్ చేస్తూ ఉంటాం, లేదా కరెక్ట్గానే జడ్జ్ చేస్తూ ఉంటాం. మొత్తానికి ప్రతి ఒక్కరూ అవతలి వారి గురించి ఏదో ఒక నెగిటివ్ విషయం కానీ పాజిటివ్ విషయం కానీ మాట్లాడుతూనే ఉంటారు. ఒకవేళ అందులో తప్పు ఉన్నదా ఒప్పు ఉన్నదా అన్నది వాళ్ళకు అనవసరం. స్ప్రెడ్ చేయాల్సిన గాసిప్స్ అన్నీ స్ప్రెడ్ చేస్తూనే ఉంటారు. అయితే ప్రభు యొక్క సంగతులు మనము ఆలోచించాలంటే ప్రభు ఆత్మ కలిగిన వాడై ఉండాలి. ఒకరి మనసులో ఏమున్నదో మనకు తెలియదు, సాతానుకు కూడా తెలియదు. కానీ హృదయాంతరంగంలో ఎరిగిన వారు కేవలము దేవాది దేవుడు ఒక్కరు మాత్రమే. ఆయన సన్నిధిని ఏది కూడా మరుగై ఉండదు. ఇద్దరు మనుషులు రహస్యముగా ఇంటిలో మాట్లాడుచుండుట దేవుని దృష్టికి మిద్దెల మీద ఒకడు ప్రకటించినట్లుగా తేట తెల్లముగా ఉంటుందట వాక్యం సెలవిస్తుంది. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో చరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చి మేము బోధిస్తున్నామని అపోస్తులు గారు కొరింథీ సంఘానికి బోధిస్తున్నారు. ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయాలను అంగీకరించడు. అవి అతనికి వెర్రితనంగా ఉన్నవి. అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడని 14వ వచనంలో వాక్యం సెలవిస్తుంది. నేడు కూడా మనం చూస్తున్నట్లయితే అనేకమైనటువంటి కామెంట్స్ వింటూ ఉంటాం దేవుని గురించి, బ్యాడ్ కామెంట్స్. నేను వాక్యం పెడుతున్నప్పుడు కూడా కింద చాలామంది నచ్చని వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ చేస్తుంటారు. నేను వెంటనే వాటిని డిలీట్ చేస్తాను. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మంచి వాటిని స్ప్రెడ్ చేసేవారిగా, ఉప్పు వలె సారం కలిగి ఈ లోకమునకు వెలుగు వలె ఉన్నాము కనుక చీకటిని ఏమాత్రము ఉంచవలసిన అవసరం లేదు. అవి చదివినప్పటికీ కూడా మనకు అవి శాపవచనములే కానీ మంచివి కాదు కనుక నేను డిలీట్ చేసేస్తూ ఉంటాను.
అయితే నశించు వారికి ఎప్పుడు కూడా దేవుని సువార్త వెర్రితనమే, కానీ రక్షింపబడుచున్న పాపికి అది శక్తి అని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, తన మనసులో తన భర్తను హీనపరిచిన ఒక స్త్రీని మనము ఈరోజు ధ్యానించుకుందాం. 2వ సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనంలో, తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తెయగు మీకాలు దావీదును ఎదుర్కొన బయలుదేరి వచ్చి హీనస్థితి గల పనికత్తెలు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలను విప్పివేసినట్లుగా ఇశ్రాయేలీల రాజు అయిన నీవు నేడు బట్టలు తీసివేసి ఎంత ఘనముగా కనబడితివి అని అపహాస్యము చేసినందున దావీదు అందుకు సమాధానమిస్తున్నారు కదా. నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇశ్రాయేలీలను తన జనుల మీద నన్ను అధిపతిగా నిర్ణయించుటకై నన్ను ఏర్పరచుకున్న యెహోవా సన్నిధిని నేను ఇలాగు చేసి తిని, యెహోవా సన్నిధి నేను ఆట ఆడి తిని, ఇంతకంటే మరి ఎక్కువగా నేను తృణీకరింపబడి నా దృష్టికి నేను అల్పుడనై నీవు చెప్పిన పనికత్తెల దృష్టికి గనుడనగుదునని మీకాలుతో అనెను. మరణము వరకు మీకాలు పిల్లలను కనకయుండెను అని వ్రాయబడినది. ఎంత గొప్ప విషయము కదండి. దేవాది దేవుని సన్నిధిలో దావీదు మహారాజు తన కిరీటమును తన రాజవస్త్రమును తీసివేసి తన బలము ఉన్నంత వరకు సన్నిధిని ముందుగా నాట్యమాడుచు దేవాది దేవునికి welcome song చేస్తున్నారు. ఆయన కీర్తనాకారుడు కదా, పాట పాడుతూ సంతోషంతో పరవశించిపోతున్నాడు. ఆయన కిరీటము తీసివేసినందుకు, తన రాజవస్త్రములు తీసివేసినందుకు మీకాలు తన మనస్సులో అతన్ని తృణీకరించినట. ఇదే విషయము మొదటి దినవృత్తాంతంలో గ్రంథము 15వ అధ్యాయము 29వ వచనంలో కూడా రాయబడి ఉంటుంది. యెహోవా నిబంధన మందసము దావీదు పురములోనికి రాగా సౌలు కుమార్తె అయిన మీకాలు కిటికీలో నుంచి చూచి రాజైన దావీదు నాట్యమాడుటయు వాయించుటయు కనుగొని తన మనసులో అతని హీనపరచెను అని. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు కూడా మీ మనసులో ఎవరినైనా హీనపరుస్తున్నారా? మరి ముఖ్యంగా మీ భార్యను కానీ, దయచేసి దేవుడు మీకు సహాయంగా, సాటి అయిన సహాయముగా ఇచ్చినటువంటి మీ భార్యను మీరు హీనపరచవద్దు. నీకు యజమానునిగా ఇచ్చిన నీ భర్తను నీ మనసులో నీవు హీనపరచవద్దు. ఎన్ని లోపములు ఉన్నప్పటికీ నీవెంత గనుడవైనప్పటికీ లేదా ఎంత అల్పుడవైనప్పటికీ దేవాది దేవుడు నీకు యజమానిగా, తలగా, నీ గృహమునకు ఆయనను యజమానిగా దేవుడు నిర్ణయించున్నాడు. కనుక నీవు తప్పక శారా వలె యజమానుడా అని అబ్రహాము తండ్రిని ఏ విధంగా పిలిచి గౌరవించిందో ఆ విధంగా పిలిచినట్లయితే దేవుడు మీ కుటుంబంలో కడతాడు. మీ భార్యకు మీరు అబ్రహాము శారా మాట విన్నట్లుగా విన్నట్లయితే మీ గృహములు కట్టబడతాయి. దేవుడు ప్రతిదానిని తగిన సమయమందు చక్కగా నిర్ణయించినవాడు. ప్రసంగి గ్రంథంలో చెప్పబడినట్లుగా ప్రతిదానికి సమయం ఉంది. ఏడ్చుటకును, నవ్వుటకును, దుఃఖించుటకును, నాట్యమాడుటకును, మౌనముగా ఉండుటకును, పాట పాడుటకును ప్రతిదానికి ఒక సమయం ఉన్నది. అదే తగిన సమయము. ఆ సమయము వచ్చు వరకు దేవుని సన్నిధిని ఆయన హస్తపు కింద దీన మనస్సు కలిగి ఉండుట మరీ మరీ మంచిది మనకు. మానవాళి అంతటికీ అదే శ్రేష్టమైన విషయము. దేవుని సన్నిధిలో ఉండుట, ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుట, ప్రతి ఒక్కరిని గౌరవించుట, బాధించు వారి కొరకు ప్రార్థించుట. ఒకరిని అసహ్యించుకొని తృణీకరించిన యెడల దాని ఫలితమును మీరే పొందుకుంటారు. కనుక జాగ్రత్తతో జ్ఞానము కలిగి జీవించమని దేవుడు ఈ వాక్యం మనందరికీ బోధిస్తున్నందుకు ఆయనకు వందనాలు కలుగునుగాక. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, మీరు ఆకాశమందున్నాం, మేము భూమి మీద ఉన్నాం ప్రభు. కనుక మా మాటలు కొద్దిగా ఉండవలనని, వినయముతో బ్రతకవలనని ప్రభు, ఎవరిని మా మనసులో హీనపరచకుండా, ముఖ్యముగా నీ యందు ఆధారపడిన బిడ్డలను, పరిశుద్ధులను హెచ్చించినట్లుగా హీనపరచకుండా వారిని మీకు ప్రతినిధులుగా చూచు కనులు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. దేవాది దేవుడివై ఉండి ప్రభువా, నా కొరకు ఈ భూమి మీదకి తగ్గించుకొని వచ్చావు ప్రభువా. మరి నేను మానవుణ్ణి కనుక నా మాటలు కొద్దిగా ఉండవలనని జ్ఞానము కలిగి ఉండుటకు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. వివేచన గల హృదయమును దయచేయండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడను, వారి అక్కరతలను, వారి అవసరతలను, వారి ఆరోగ్యములను, వారి యొక్క చేతి కష్టార్జితములను, వారి యొక్క కన్నీటిని అంతటినీ మీ పాదాల దగ్గర పెడుతూ అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే అధికముగా దయచే మా దేవుని యందు అత్యంత విశ్వాసము కలిగి విశ్వసిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ అడిగినవన్నీ పొందుకున్నామని నమ్ముచు నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all.